బిగ్ బాస్ రియాలిటీ షో వెనుక పేదవాళ్ళని ఎంత అన్యాయం చేస్తామని చూసి చూసించావా దీనిలో బిగ్ బాస్ సంబంధించి పల్లవి ప్రశాంత అని రైతు బిడ్డ అతని దేశం దానిలో పెట్టాడు అతనికి ప్రైజ్ ఇచ్చారు ఇది ఉద్దేశపూర్వకంగా చేసిందే ఇది రైతుల్ని గ్రామీణ ప్రాంతంలో ఇన్ఫ్లయన్స్ అవ్వాలని చేసుకుని బయటకు వచ్చాయని పల్లెలు కొట్లాడుకున్నారు కొట్లాడుకుంటే ఈ ప్రశాంత మీద నాన్ బైడో సెక్షన్ పెట్టి జైలు బిగ్ బాస్ నిర్వహణ వాళ్ళపై పెట్టకుండా బిగ్ బాస్కి హ్యాంకర్గా ఉన్నటువంటి అక్కడే నాగార్జున పైన పెట్టుకున్నా ఏ ప్రాబ్లం పెట్టడం ఏంటి అంటే పోలీసులు బిగ్ బాస్కి పని పనిచేస్తున్నారు అని మీద నేను కనిచేస్తున్నాం ఇప్పుడు జైల్లో ఉన్నాడు తక్షణం అతను విడుదల చేయాలి అట్లాగే బిగ్ బాస్ మేనేజ్మెంట్ పైన బిగ్ బాస్ హ్యాంకర్గా ఉన్నటువంటి నాగార్జున పైన కేసు పెట్టాలంటే డిమాండ్ చేస్తాను నేను ఇది తెలంగాణ చీఫ్ జస్టిస్ ఉత్తర్వులు రాశాను ఆయన ఒక ఫార్మూమ్ చూస్తారు లేకుండా పిల్లు కూడా వేస్తాం ఇది చాలా అన్యాయం బిగ్ బాస్ వెనక జరిగే దురాగతాల్లో ఒక రైతు పుట్టి ధన్యాయం అయిపోయాడు దీన్ని అందరూ కలిసి కా కాపాడుకోవాలి బిగ్ బాస్ వారికి ఫైట్ చేయాలి దాన్ని రద్దు చేసేది కొట్టాడుతా చెప్తాను